Welcome to Aravind Star Spoken English. I'm Aravind Subbarao. TRANSLATION ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు ఒక చిన్న పేరాని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మారుస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా టీనేజ్లో ఒక అందమైన అమ్మాయితో ప్రేమలో పడ్డారు. ఇది clear past simple sentence. Subject వచ్చేసి ఆనంద్ మహీంద్రా, ఆబ్జెక్ట్ వచ్చేసి చాలా విషయాలు ఉన్నాయి, చూద్దాం. The most famous industrialist Anand Mahindra, the most famous industrialist Anand Mahindra, ఇది సబ్జెక్ట్. ప్రేమలో పడ్డారు, ఫెల్ ఇన్ లవ్. ఎవరితో? ఒక అందమైన అమ్మాయితో, విత్ ఎ బ్యూటిఫుల్ గర్ల్. ఎప్పుడు? In his teenage. మొత్తం సెంటెన్స్ తీసుకుంటే the most famous industrialist Anand Mahindra fell in love with a beautiful girl in his teenage. Bollywood hero స్టైల్లో ప్రపోజ్ చేసి ఆమె మనసును గెలుచుకున్నారు. ఇక్కడ కూడా ఒక పాస్ట్ సింపుల్. అతను ప్రపోజ్ చేశాడు, he proposed. ఎలాంటి style? In a style of Bollywood hero. తర్వాత మనసు గెలుచుకున్నారు, and won her heart. He proposed in a style of Bollywood hero and won her heart. ఆయన హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుతూ ఉండేవారు. అంటే ఈ ప్రేమలో పడే సమయంలో చదువుతూ ఉన్నారు కాబట్టి ఇక్కడ మనం పాస్ట్ కంటిన్యూస్ రాసుకోవాలి. He was studying in the Harvard University. He was studying, past continuous. He was studying in the Harvard University. ఒకసారి ఆయన కళాశాల అసైన్మెంట్ కోసం ఒక ఫిల్మ్ షూట్ చేయడానికి ఇండోర్ వచ్చారు. ఓసారి ఇండోర్ వచ్చారు. Once he came to Indore. ఈ పాస్ట్ సింపుల్కి ఒక టు ఇన్ఫినిట్ యాడ్ చేసుకోవాలి. టు షూట్ ఏ ఫిలిం, ఒక ఫిలిం షూట్ చేయడానికి, దానికి ఒక phrase for his college assignment. మొత్తం చదివితే once he came to Indore to shoot a film for his college assignment. అక్కడే ఆయన మొదటిసారి ఓ 17 ఏళ్ల అందమైన యువతిని చూశారు. There only first time he saw a beautiful girl who was 17 years old. There only he saw a beautiful girl who was 17 years old. చూసి చూడగానే ప్రేమలో పడిపోయారు. ప్రేమలో పడిపోయారు అనే దానికి past simple he fell in love. చూసి చూడగానే at first sight. He fell in love at first sight. ఆమె అనురాధ మహేంద్ర. ఆ రోజు ఆయన ప్రేమలో పడ్డ అమ్మాయి పేరే అనురాధ మహేంద్ర అంటే ఇప్పుడు భార్య అనమాట, ఆయన భార్య. She is Anuradha Mahindra. She is Anuradha Mahindra. అప్పుడు ఆమె ఓన్లీ అనురాధ మాత్రమే. ఆమెను చూసిన తర్వాత ఆనంద్ తిరిగి హార్వర్డ్కు వెళ్ళలేకపోయారు. ఆమెను చూసిన తర్వాత హార్వర్డ్కు వెళ్ళలేకపోయారు. ఇక్కడ రెండు పాస్ట్ సింపుల్స్ ఉంటాయి. ఒక పాస్ట్ టెన్స్ ఏమో కుడితో రాయాలి, ఒకటేమో పాస్ట్ పర్ఫెక్ట్లో రాసుకోవాలి. ఎందుకు అలా రాస్తున్నామంటే ఎప్పుడైనా సరే ఒక యాక్షన్ తర్వాత మరొక యాక్షన్ జరిగిందని రాసినప్పుడు ఫస్ట్ జరిగిన యాక్షన్ పాస్ట్ పర్ఫెక్ట్లోను, నెక్స్ట్ జరిగిన యాక్షన్ని ఏదైనా పాస్ట్లో, పాస్ట్ సింపుల్ కానీ ఇంకేదైనా పాస్ట్లో రాసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎలా రాసుకుందామో. After he had seen her, after he had seen her, ఆమెను చూసిన తర్వాత. He did not go back to Harvard అని పాస్ట్ సింపుల్ నెగిటివ్ రాయొచ్చు, కానీ ఇక్కడ వెళ్ళలేకపోయారు అని ఆయన ఎబిలిటీ గురించి కూడా ప్రస్తావన ఉంది కాబట్టి he could not go back to Harvard. After he had seen her, he could not go back to Harvard. ఆమెతోనే గడపాలని నిర్ణయించుకున్నారు. He wanted to spend with her, లేదా he decided to spend with her. He decided బాగుంటుంది, నిర్ణయించుకున్నారు అంటున్నాం కాబట్టి క్లియర్గా he decided to spend with her. అందుకోసం ఏకంగా ఒక సెమిస్టర్ పరీక్ష రాయకుండా ఉండిపోయారు. ఒక సెమిస్టర్ ఎగ్జామ్ రాయలేదు అని అర్థము. He did not write one semester exams just for her. He did not write one semester exams just for her. అప్పట్లో అది ఎంత పెద్ద నిర్ణయమో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నీడ్లెస్ టు సే, చెప్పాల్సిన పని లేదు, చెప్పవలసిన అవసరం లేదు. Needless to say how big decision it was in those days. Needless to say how big decision it was in those days. అనురాధతో పీకల్లోతు ప్రేమలో పడిపోయిన ఆనంద్ మహీంద్ర ఇక ఆగలేదు. ఆనంద్ మహీంద్ర ఆగలేదు. Anand Mahindra, who was in deep love, didn't stop there. Anand Mahindra did not stop there అనేటువంటి సెంటెన్స్కి ఆనంద్ మహేంద్ర అనే నేమ్ దగ్గర హూతో ఒక చిన్న subordinate clause, who was in deep love. ఇక్కడ పీకల్లోతు ప్రేమ అనే దానికి ఇంగ్లీష్ పీకల్లోతు అనడానికి ఈక్వల్ వర్డ్ ఉండదు. Who was in deep love అంటే సరిపోతుంది. Anand Mahindra who was in deep love didn't stop there. Bollywood hero స్టైల్లో తన అమ్మమ్మ ఇచ్చిన ఉంగరంతో ఆమెకు ప్రపోజ్ చేశారు. In a Bollywood hero style, in a Bollywood hero style అతను ఆమెకు ప్రపోజ్ చేశాడు. He proposed her, propose చేశాడు with a ring. He proposed her with a ring. A ring అది? Which was given by his grandmother. In a Bollywood hero style, he proposed her with a ring which was given by his grandmother.
అంతే, వీరిద్దరి పెళ్లి 1985 జూన్ 17న పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగిపోయింది. So their marriage was celebrated grandly in the presence of their elders. ఇక్కడ తేదీ ఇస్తున్నాం, on June 17th in 1985. Anuradha Anand Mahindra భార్య మాత్రమే కాదు. Anuradha is not just Mahindra's wife, but అంటే ఇంకా ఆమెకి ఇతర డిజిగ్నేషన్స్ కూడా ఉన్నాయి అని అర్థము. ఆమె ప్రసిద్ధ luxury life style magazine Verve వ్యవస్థాపకురాలు. ఆమె ఒక పత్రికకి ఫౌండర్ అన్నమాట. She is the founder of famous luxury lifestyle magazine Verve. She is the founder of famous luxury lifestyle magazine Verve. Man's World మ్యాగజైన్కు సహ వ్యవస్థాపకురాలు, ఇంకొక దానికి కో ఫౌండర్ అనమాట. And she was co founder of Man's World magazine. ముంబైలో జన్మించిన అనురాధ ప్రతిష్టాత్మక సోఫియా కళాశాలలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అనురాధ ఎవరైతే బొంబాయిలో పుట్టారో అనేది ఇక్కడ సబార్డినేట్ క్లాస్తో రాసుకోవాలి. Anuradha who was born in Mumbai, ఈ మొత్తం సబ్జెక్టుగా తీసుకుని కంప్లీటెడ్ హర్ గ్రాడ్యుయేషన్ ఏ కాలేజీలో? ఫ్రమ్ ప్రెస్టీజియస్ సోఫియా కాలేజ్. ప్రతిష్టాత్మక సోఫియా కళాశాల అంటే ఫ్రమ్ ప్రెస్టీజియస్ సోఫియా కాలేజ్. పెళ్లి తర్వాత ఈ దంపతులు బోస్టన్ విశ్వవిద్యాలయంలో చదువుకోవడానికి అమెరికా వెళ్ళారు. పెళ్లి తర్వాత ఒక ఫ్రేజ్ రాసుకుందాం, ఆఫ్టర్ their marriage couple America వెళ్ళారు బోస్టన్ యూనివర్సిటీలో చదువుకోవడానికి. The couple went to America to study in Boston University. Anuradha Mahindra Boston విశ్వవిద్యాలయంలో కమ్యూనికేషన్ ప్రోగ్రామింగ్ చేశారు. అనురాధ did communication programming, అది కమ్యూనికేషన్ ప్రోగ్రామింగ్ అనేది ఒక course. Anuradha did communication programming in Boston. అనంతరం జర్నలిజం, పబ్లిషింగ్లో తన కెరీర్ను ప్రారంభించారు. After that she started her career in journalism and publishing. ఈ పారా మొత్తం అన్ని పాస్ట్ సింపుల్సే ఉన్నాయి, అన్ని సబ్జెక్టు వెర్బ్ సెకండ్ ఫామ్ రాసుకుంటే సరిపోతుంది.